హలో అండి, welcome to Sri chef. ఎప్పుడైనా lemon rice కాస్తంత స్పెషల్గా చేయాలనిపించినప్పుడు బాస్మతి రైస్తో ఈ విధంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ లెమన్స్ని తీసుకోవాలండి. ఇలాగా జ్యూస్ తీసేసుకున్న తర్వాత కడాయి హీట్ చేసుకొని కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అవ్వగానే ఇందులో ఇప్పుడు పోపు గింజలు వేసుకుందాం. పోపు గింజలు చిటపటమనిన తర్వాత ఇందులో చిటికెడింగువ, అలానే ఒక హాఫ్ బౌల్ వరకు పల్లీలు, ఒక 10 నుంచి 15 వరకు జీడిపప్పులు తీసుకుందాం. ఇది కాస్తంత వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చీలు వేసుకుందాం. నేనైతే ఒక 10-15 వరకు తీసుకున్నానండి, కారానికి తగ్గట్టు వేసుకోవాలి. అలానే కాస్తంత కరివేపాకు వేసుకొని వేయించుకుందాం. పచ్చిమిర్చి కాస్తంత వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 5-6 ఎండుమిర్చీలను చిన్నగా కట్ చేసుకొని వేసుకుందాం. చూడండి, మనకి ఎండుమిర్చి కూడా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు గీ వేసుకుందాం. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. మనం lemon rice చేస్తున్నాం కదండి, సో పసుపు అనేది కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. అలానే ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. దీన్ని కాస్తంత మిక్స్ చేసేసుకొని పసుపు పచ్చివాసన పోయింది కదండి. ఇప్పుడు ఇందులో లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీన్ని మరగనివ్వకూడదండి, మరగనిస్తే మనకి చేదుగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచేసుకొని రైస్ని మనం చల్లార్చుకోవాలండి. బాస్మతి రైస్ని 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకొని కుక్ చేసేసుకొని రైస్ని ఈ విధంగా చల్లార్చుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో జీలకర్ర మెంతుల పొడిని వేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్న లెమన్ పులుసుని వేసేసుకోవాలి. రైస్ అనేది విరిగిపోకుండా కాస్త నిదానంగా కలుపుకోవాలి. అంతేనండి, మనకి lemon rice అయితే రెడీ అయిపోయింది. మరిన్ని రెసిపీస్ కోసం please like, share and subscribe our channel. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. Thanks for watching.